నవీపేట మండల బీజేపీ శాఖ తరపున నరేంద్ర మోడీ గారు ఏదైతే జిఎస్టీని తగ్గిస్తూ నలభై శాతాన్ని పద్దెనిమిది శాతం చేస్తూ, పద్దెనిమిది శాతాన్ని ఐదు శాతం చేస్తూ ప్రతి ఒక్కళ్ళ కష్టాలు సుఖాలు వాళ్ళకి ఏదైతే కొంటున్న వస్తువుల మీద జిఎస్టీని తగ్గిస్తే మనకు దసరా దీపావళికి అందరి కార్మికులకు ఏదైతే బోనస్ ఇస్తారో మనకు ముందస్తుగా నరేంద్ర మోడీ గారు ఇది బోనస్ రూపంలో అందరికీ ఇచ్చినట్టు ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారతదేశంలో పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ దేశంలో ఉన్నటువంటి ఎనభై శాతం మంది మధ్యతరగతి యొక్క కుటుంబాలలో వెలుగు నింపినటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు దేశంలో ఉన్నటువంటి పన్నుల విషయంలో ఏదైతే పేద ప్రజలు నిత్యము ఏదైతే సత్సంబంధాలు ఉండేటువంటి వస్తువులపైన ఈరోజు జిఎస్టీని తగ్గించి పన్ను శాతాన్ని తగ్గించి ఈరోజు పేద ప్రజలకు అనేకమైనటువంటి వస్తువులను అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఈరోజు నిత్యావసర వస్తువులు చూసుకున్నా, లేకుంటే గ్యాస్ విషయంలో చూసుకున్నా, లేకుంటే ఏదైతే నిర్మాణ రంగంలో చూసుకున్నా ఈరోజు బడుగు బలహీన వర్గాలు రూపాయి రూపాయి కష్టపడి కట్టుకునేటువంటి ఇన్సూరెన్స్ పాలసీల మీద కూడా పన్ను శాతాన్ని తగ్గించి ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల యొక్క మనిషిగా నరేంద్ర మోడీ గారు నిలిచిపోయారు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషిలో ఏదైతే ఆనందంగా ఉండాలని, వారు కూడా సుభిక్షంగా జీవించాలని చెప్పేసి ఆలోచన విధానంతో ఏదైతే ఈ యొక్క పన్ను తగ్గించారో దానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల ప్రజలు ఈ యొక్క నరేంద్ర మోడీ వెంబట ఉంటారని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
ఈరోజు నవీపేట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నవీపేట శాఖ ఆధ్వర్యంలో ఏదైతే నరేంద్ర మోడీ గారు మన ప్రియతమ ప్రధాని ప్రతి ఈ దేశంలో ప్రతి అంత్యోదయం అంటే ప్రతి ఒక్క ఇంటికి కూడా ప్రభుత్వ పథకాలు అందాలా, ప్రతి ఒక్క వ్యక్తి కూడా అభివృద్ధి పదంలో నడవాలా అనే ఒకటి వారు ఏదైతే కలలు కంటూ వచ్చారో ఆ యొక్క కలలను సాకారం చేస్తూ వీరు ఏదైతే దేశం మొత్తంలో కూడా ప్రతి ఒక్క నిత్యావసర వస్తువులను చాలు చేస్తే ఈరోజు ఒక మనిషికి సగటున రోజు అవసరమయ్యే వస్తువుల విషయంలో ఈరోజు జిఎస్టీని తగ్గించి, అంతేకాకుండా ఏదైతే మనం నిత్య జీవితంలో అవసరమైన వస్తువులకు పూర్తిగా ఈరోజు జిఎస్టీని ఎత్తివేసి ఈరోజు సామాన్య ప్రజలకు ధరలు తగ్గించే విషయంలో, ధరలను అందుబాటులోకి తెచ్చే విషయంలో ఏదైతే మోడీ గారు కృషి చేస్తూ ఉన్నారో ఈరోజు ఈ దేశం వారికి రుణపడి ఉంటుంది. ఎల్లకాలం కూడా మీరు చేస్తున్న సేవలను మర్చిపోదు. అదేవిధంగా మేము చెప్తా ఉన్నాం, ఈరోజు ప్రపంచ దేశాలు సుంకాల పేరు మీద దేశంపై దాడి చేస్తూ ఉంటే వాటిని ఎదుర్కొంటూ ఈరోజు ఈ దేశంలో సుంకాలు ఎత్తివేసిన ఘనత ఈరోజు కేవలం మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి చెల్లుతోంది. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఈ యొక్క దేశ ఆర్థిక వ్యవస్థను విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేసినా ఇంకా ధీటుగా ఎదుర్కొంటూ ఈ యొక్క దేశ ఆర్థిక వ్యవస్థను ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ ఈ యొక్క ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థ వారి యొక్క సరిసాటున నిలిచే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి చేస్తున్నటువంటి ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఈ దేశ ప్రజలు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా ఎప్పుడు కూడా రుణపడి ఉంటారు. కావున వారి యొక్క వారికి మనం ఎప్పుడు అండగా ఉంటూ ఈ వారి యొక్క ప్రయత్నాలకు మనం ఎప్పుడు కూడా సహాయ సహకారం అందించాలని చెప్పేసి ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.